jaishriram. నేను మీ రామ్. ఇదే మన వరి పొలం, చూస్తున్నారు కదా, మొత్తం ఈనిందన్నమాట. 71 రోజులు అయింది ఇప్పటికి. ఈ 71 రోజులో వరి అయితే ఇప్పటికి ఈ విధంగా ఉంది. విషయానికి వస్తే నేనైతే 3 డిఏపి వేసిన, 3 మెగా పవర్ వేసిన. తర్వాత 20 రోజుల లోపు గంట మందు సాయల్, మన సాయల్ గంట మందు అండ్ యూరియా, క్రిస్టల్ యూరియా 3 బస్తాలు చల్లిన 3 ఎకరాలకి. ఇంకా తర్వాత నుంచి యూరియా కొరత వచ్చింది కాబట్టి అయితే ఏం చేసిన అంటే 45 డేస్ మధ్యలో ఒక 3 నానో యూరియా తీసుకొచ్చి పిచికారి చేసిన డ్రోన్తోని. తర్వాత 60 డేస్కి నానో పొటాష్, నానో యూరియా పిచికారి చేసిన. ప్రస్తుతానికైతే వరి పొలం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. పంట కోతకు వచ్చిన తర్వాత మనకు ఎన్ని క్వింటల్ అయినా అనేది అర్థమవుతుంది. బట్ ఇప్పుడైతే పర్లేదు అనిపిస్తుంది, చూడాలి మరి. ఈసారి మాత్రం ఈ 71 రోజులో నేను 5 రోజులకు మించి మోటార్ స్టార్ట్ చేయలేదన్నమాట. చూస్తున్నారు కదా, సమృద్ధి వర్షాలు, అసలు ఇవి మామూలు వర్షాలు కావన్నమాట. వద్దు వద్దంటే నిండా నిండి బొర్రిపోతున్నాయి నీళ్ళు. ఓవరాల్గా చెప్పాలనుకుంది ఏంటంటే నానో యూరియా కానీ నానో పొటాష్ కానీ ప్రభావం అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు కాకుండా ముందు ముందు రోజులలో అయితే మొత్తం వ్యవసాయ రంగానికి మాత్రం నానోనే మనకు కీలకం అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మనం వాటిని పిచికారి చేసుకునే అలవాటు చేసుకుంటే మంచిదన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you very much. Bye bye.